Syed Asim Munir Pakistan army chief ముసుగులో ఉన్న ఉగ్రవాది. భారత్లో విధ్వంసమే ఏకైక లక్ష్యంగా రెచ్చిపోతున్న టెర్రరిస్ట్. సొంత పౌరులతోనే చీకొట్టించుకుంటున్న డిక్టేటర్. ఆ నరరూప రాక్షసుడి చేతికి ఫుల్ పవర్స్ వచ్చేందుకు లైన్ క్లియర్ అయింది. త్రివిధ దళాల పగ్గాలు అప్పగించేందుకు వీలుగా పాకిస్తాన్ పార్లమెంట్ సైనిక చట్టాలకి సవరణ చేసింది. సరిహద్దు ఉద్రిక్తతల వేళ ఈ చర్యే చర్చనీయాంశమైంది. భారత్ పేరెత్తితేనే శివాలెత్తిపోయే మునీర్ త్రివిధ దళాధిపతిగా ఏం చేయబోతున్నాడు? మునీర్ కుట్రలను తిప్పికొట్టడానికి భారత్ అనుసరిస్తున్న స్ట్రాటజీలేంటి? Let's watch.
Pakistan త్రివిధ దళాధిపతిగా సయ్యద్ ఆసిమ్ మునీర్. మునీర్కు ఫుల్ పవర్స్ దక్కేలా పార్లమెంటు చట్ట సవరణ. డేంజరస్ మునీర్కు ఇండియా ఎలా చెక్ పెట్టబోతోంది? అనుకున్నంత అయింది. పాకిస్తాన్ పూర్తిగా సైనిక పాలనలోకి వెళ్లిపోయింది. డిక్టేటర్ మునీర్కు త్రివిధ దళాల అధికారాలు దక్కేందుకు లైన్ క్లియర్ అయింది. ఆసిమ్ మునీర్కు త్రివిధ దళాల పగ్గాలు అప్పగించేందుకు వీలుగా ఆ దేశ పార్లమెంటు సైనిక చట్టాలకు సవరణ చేసింది. ఇటీవల పార్లమెంటు ఆమోదించిన 27వ రాజ్యాంగ సవరణ బిల్లును పాక్ అధ్యక్షుడు ఆసిఫ్ అలీ జర్దారీ కూడా ఆమోదముద్ర వేసిన వెంటనే ఈ చట్టాల్లో మార్పులకు పార్లమెంటు అంగీకారం తెలిపింది. దీంతో ఇప్పటి వరకు సైన్యాధిపతిగానే ఉన్న మునీర్ త్రిదళాధిపతిగా కొనసాగడానికి ఉన్న చట్టపరమైన అడ్డంకులన్నీ తొలగిపోయినట్లే. సిడిఎఫ్ హోదాలో మునీర్ నియామక తేదీ నుంచి 5 ఏళ్లు కొనసాగుతాడు. 27వ సవరణ ప్రకారం రాజ్యాంగానికి సంబంధించిన కేసులను విచారించేందుకు ఫెడరల్ రాజ్యాంగ న్యాయస్థానం ఏర్పాటు కానుంది. దీంతో సుప్రీంకోర్టు కేవలం సివిల్, క్రిమినల్ కేసులకే పరిమితం కానుంది. సరిహద్దు ఉద్రిక్తతల వేళ మునీర్కు ఫుల్ పవర్స్ దక్కడం భారత్కంత మంచిది కాదనే చర్చ జరుగుతోంది. మునీర్కు త్రివిధ దళాల బాధ్యతల అప్పగింత ఆషామాషిగా జరిగిందేమీ కాదు. ఈ ఏడాది మొదట్లో భారత్ పాకిస్తాన్ మధ్య ప్రతిష్టంభన తర్వాత పాక్ సైనిక ప్రధానాధికారి మునీర్కు ఫీల్డ్ మార్షల్గా పదోన్నతి కల్పించారు. అమెరికా అధ్యక్షుడి నుంచి లభిస్తున్న వ్యక్తిగత మద్దతు ధీమాతో మునీర్ సాయుధ దళాలపై తన అధికారాన్ని మరింత పటిష్టపరుచుకుంటున్నాడు. పౌర ప్రభుత్వ సైనిక సంబంధాల్లో ఇప్పటికే మొగ్గు సైన్యం వైపు ఎక్కువగా ఉంది. అన్ని న్యూక్లియర్ వ్యూహాత్మక సంపత్తులను పర్యవేక్షించే విధంగా జాతీయ వ్యూహాత్మక దళ కమాండర్గా ఒకరిని నియమించాలని కూడా ఆ సవరణ ప్రతిపాదిస్తోంది. ఆర్మీ చీఫ్ సిఫార్సు మేరకు సైన్యం నుంచే ఒకరిని ఆ పదవిలో ప్రధాని నియమిస్తాడు. సూటిగా చెప్పాలంటే దానిపై నియంత్రణ సర్కార్ నుంచి చేజారిపోతోంది. వీసమెత్తు ప్రతిఘటన లేకుండా పాక్లో బాహాటంగా ఇలా అధికారం కేంద్రీకృతం కావడం పర్వేజ్ ముషర్రఫ్ హయాంతో సహా ఇంతకు ముందెన్నడూ చూడలేదు. ఈ పరిణామాలు పాకిస్తాన్తో పాటు భారత్కు కూడా అంత మంచివి కావనేది విశ్లేషకుల మాట.
పాకిస్తాన్ను 1977 నుంచి 1988 వరకు పాలించిన సైనిక పాలకుడు జియావుల్ హక్ తర్వాత తిరిగి అంత ప్రాభవాన్ని అనుభవిస్తున్న వ్యక్తి మునీరే. సైనిక తిరుగుబాటు అన్న మాట లేకుండానే మొత్తం అధికారాన్ని తన గుప్పిట్లోకి తెచ్చేసుకున్నాడు. మునీర్ 2022 నవంబర్లో ఆర్మీ చీఫ్ అయ్యాడు. హిందువులు ముస్లింలు కలిసి ఎన్నడూ సహజీవనం సాగించలేరని వ్యాఖ్యానించి హిందూ వ్యతిరేక ధోరణితో ఈ ఏడాది మొదట్లో వార్తలకెక్కాడు. పహల్గాం దాడికి సరిగ్గా నెల ముందు కూడా అతడి నోటించి ఆ ప్రేలాపనలే వెలువడ్డాయి. పాక్ ఉగ్రవాదులు పహల్గాంలో పౌరులను పొట్టన పెట్టుకోవడంతో పాకిస్తాన్పై భారత్ దాడులు నిర్వహించింది. ఆ 4 రోజుల యుద్ధంలో తాను 1971 మాదిరి విజయం సాధించినట్లుగా పాకిస్తాన్ నిస్సిగ్గుగా ఒక అబద్ధపు ప్రచారం స్టార్ట్ చేసింది. ఆ ప్రచారాన్ని ఊతంగా చేసుకుని మునీర్ దేశంలో తన స్థితిని పటిష్టపరుచుకుని ఫీల్డ్ మార్షల్గా ప్రమోషన్ సంపాదించాడు. ఇప్పుడు త్రివిధ దళాధిపతిగాను అధికారాన్ని దక్కించుకున్నాడు. భారత్ పట్ల మునీర్ విద్వేష వైఖరి సుస్పష్టం. ఇప్పుడు అపరిమిత అధికారాలు ఉన్న మునీర్ కింద పనిచేసే సైన్యం భారత్కు మరింత సవాలుగా మారుతుంది అనడంలో ఏ సందేహం లేదు. పాక్ సైన్యం దృష్టి ముందు నుంచి ఇండియాపైనే ఉంటూ వస్తోంది. ఇప్పుడు ఆ ముప్పు మరింత పెరిగే అవకాశం ఉంది. సాధారణ ప్రజానికం, ఇమ్రాన్ ఖాన్ మద్దతుదారులు, పాకిస్తానీ పౌర సమాజం ఈ మార్పులను ప్రతిఘటించే అవకాశం ఉంది. అలాంటి పరిస్థితి తలెత్తడం సైన్యానికి అనుకూలంగా ఉంటుంది. ప్రజల దృష్టిని మరల్చేందుకు భారత్పై యుద్ధానికి లేదా ఘర్షణకు దిగే అవకాశాలు ఉంటాయి. భారత్కు వ్యతిరేకంగా సైన్యం చెప్పే కాకమ్మ కథల్ని నమ్మడానికే సహజంగా జనం మొగ్గు చూపుతారు. అది వారిని ఏకం చేసే ఆయుధంగానూ పనికొస్తుంది. కాబట్టి ఆసిమ్ మునీర్ ఎత్తుగడల్ని భారత్ ఎప్పటికప్పుడు కనిపెడుతూ ఉండాలి. ఇంకాస్త బలంగా చెప్పాలంటే మునీర్ కథ ముగిస్తేనే భారత్ ప్రశాంతంగా ఉంటుంది. ప్రపంచంలో దేశాలకు సైన్యం ఉంటుంది, కానీ పాకిస్తాన్లో సైన్యానికి దేశం ఉందని అంటారు. నిజానికి పాకిస్తాన్ పౌరపాలనలో కన్నా సైనిక పాలనలోనే ఎక్కువగా గడిపింది. తొలి సైనిక నియంత అయూబ్ ఖాన్ తనకు తాను ఫీల్డ్ మార్షల్ హోదా ఇప్పించుకుని ఆ తర్వాత అధ్యక్ష తొడుగు వేసుకుని అధికారాన్ని చెలాయించాడు. తర్వాత వచ్చిన జియావుల్ హక్, ముషరఫ్ సైనిక హోదా పెంచుకోకుండా అధ్యక్ష పదవుల్ని దక్కించుకుని పరిపాలించారు. వారందరికన్నా రెండాకులు ఎక్కువే చదివిన మునీర్ అధ్యక్ష పదవి జోలికి వెళ్లకుండా గుట్టుగా దేశాన్ని గుప్పిట్లోకి తెచ్చేసుకున్నాడు. రాజ్యాంగబద్ధ సైనిక పాలన కబంధ హస్తాల్లో పాకిస్తాన్ను బందీ చేశాడు. కశ్మీర్ మా జీవనాడి అని బాహాటంగా ప్రకటించుకున్న సైనిక నియంత గుట్టుగా పాక్పై పట్టు బిగించడం భారత్కు వ్యూహాత్మకంగా ఏమాత్రం పొసగని వ్యవహారమని చెప్పక తప్పదు. అందుకే మునీర్ కథ ముగించాల్సిన సమయం వచ్చిందనేది. ఆపరేషన్ సింధూర్లో భాగంగా భారత్ ఉగ్రవాద స్థావరాలపై దాడులు చేస్తే వాటి పునర్నిర్మాణానికి ప్రభుత్వ ఖజానా నుంచి నిధులిచ్చిన హిస్టరీ మునీర్ది.
అంతేకాదు, స్వయంగా ఉగ్రవాదుల అంత్యక్రియలలో మునీర్ పాల్గొన్నాడు. అలాంటి వాడి చేతికి అపరిమిత అధికారాలు దక్కితే ఏం జరుగుతుందో ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. భారత్ను దొంగ దెబ్బ తీయడానికి ఎప్పట్లానే ఉగ్రవాదాన్ని ఎగదోసే అవకాశాలు మెండుగా ఉన్నాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ మునీర్ కథ ముగించాల్సిందే. వివరంగా చెప్పాలంటే ఇజ్రాయిల్ బాటలోనే భారత్ కూడా అడుగులు వేయాల్సిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇజ్రాయిల్ ఎలా అయితే తన శత్రువుల బాసులను ఎలిమినేట్ చేసిందో భారత్ కూడా అలాగే మునీర్ కథ ముగించాలనే డిమాండ్లు పెరుగుతున్నాయి. భారత్ అటువంటి ఆపరేషన్ తలపెడితే దానికి ఇజ్రాయెల్ మద్దతు కూడా ఉండి తీరుతుంది. ఢిల్లీ బాంబ్ బ్లాస్ట్ తర్వాత స్వయంగా నెతన్యాహునే ఈ ప్రకటన చేశారు. ఉగ్రవాదంపై పోరాటంలో భారత్కు తమ పూర్తి మద్దతు ఉంటుందని హామీ ఇచ్చారు. ఆసిమ్ మునీర్ ఉగ్రవాదులకు బిగ్ బాస్ అంటాడని నెతన్యాహుకు తెలియందేం కాదు. సో మునీర్ కథ ముగించే మిషన్కు ఇదే రైట్ టైం.